ఆనందంగా ఉంది. సెట్విన్ మేనేజింగ్ డైరెక్టర్ కె. వేణుగోపాల్ రావు. మొదటి బ్యాచ్లో శిక్షణ పొందిన 224 మంది మహిళలకు ఫైనల్ పరీక్ష ఏర్పాటు చేసిన సెట్విన్. నూతన బ్యాచ్లో మగ్గం వర్క్లో శిక్షణ. నూతన బ్యాచ్లకు అప్లికేషన్లు ప్రారంభం. శిక్షణ పూర్తి చేసుకున్న వారికి సెట్విన్ సర్టిఫికేట్లతో పాటుగా బ్యాంకుల ద్వారా రుణాలు పొందే అవకాశం. మహబూబ్ నగర్ ఫస్ట్ నవరత్నాలు శిక్షణా కేంద్రంలో మొదటి బ్యాచ్ విజయవంతంగా శిక్షణ పూర్తి చేసుకుని ఈ రోజు ఫైనల్ పరీక్షలు రాస్తున్నందుకు ఆనందంగా ఉందని సెట్విన్ మేనేజింగ్ డైరెక్టర్ కె. వేణుగోపాల్ రావు తెలిపారు. మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి తన సొంత నిధులతో మహబూబ్ నగర్ ఫస్ట్ నవరత్నాలు శిక్షణా కేంద్రం ఏర్పాటు చేసి సుశిక్షితులైన అధ్యాపకులను నియమించి శిక్షణ తరగతులకు అవసరమైన అన్ని సౌకర్యాలు కల్పించారని ఆయన చెప్పారు. 224 మంది మహిళలు గత 3 నెలలుగా కంప్యూటర్, ఫ్యాషన్ డిజైనింగ్, బ్యూటీషియన్లలో శిక్షణ పొందారని, వీరికి ఈ రోజు ఫైనల్ పరీక్షలు సెట్విన్ సంస్థ హైదరాబాద్ వారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నట్లు ఆయన చెప్పారు. రానున్న నూతన బ్యాచ్లో మగ్గం వర్క్ పైన కూడా శిక్షణ తరగతులను ప్రారంభిస్తున్నట్లు ఆయన చెప్పారు. గతంలో శిక్షణ పొందే అవకాశం లభించని వారు ఈ పర్యాయం అడ్మిషన్ పొందవచ్చు అని ఆయన చెప్పారు. పరీక్షల్లో ఉత్తీర్ణత సాధించిన వారికి విలువైన సెట్విన్ సర్టిఫికేట్తో పాటు బ్యాంకుల ద్వారా కూడా వారికి రుణాలు ఇప్పించేందుకు గౌరవ మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి ప్రత్యేక శ్రద్ధ వహిస్తున్నారని ఆయన స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో సెట్విన్ మహబూబ్ నగర్ ఇన్ఛార్జీ విజయ్ కుమార్, మహబూబ్ నగర్ ఫస్ట్ నవరత్నాలు పర్యవేక్షకులు గుండా మనోహర్, ఇన్ఛార్జీ నిజలింగప్ప తదితరులు పాల్గొన్నారు.